నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కుల వ్యవస్థ రోజు రోజుకి పెట్టరేగిపోతుంది. కుల బహిష్కరణలు ఎక్కువైపోతున్నాయి. కులం పేరు చెప్పుకొని జరిగేటువంటి దాడులు కానీ, కులం పేరు చెప్పి చేసేటువంటి అవమానీయమైనటువంటి సంఘటనలు కానీ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. పెరిగిపోతున్నాయా లేదా అనేది మీరే ఈ వీడియోను పూర్తిగా చూసి నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. మా నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తుంది. నిజాలను మాత్రమే వినాలి, చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే అసలు ఏంటి సంఘటనలు, ఏం జరిగినాయి, గతంలో జరగలాదా ఇప్పుడే జరుగుతున్నాయంటే నాకు తెలిసి నేను పుట్టి బుద్ధిరగిన తర్వాత ఇలాంటి సంఘటన, ఇంత హేయమైనటువంటి సంఘటన నేనైతే చూడలేదు, వినలేదు. అసలు ఆ సంఘటన ఏంటో చూద్దాం.
ఈగ రాంబాబు అనే వ్యక్తి ఆదివారం ఉదయం చనిపోయాడు.
ఓకే ఓకే
దహనం చేయాలంటే జాగలేదు. రెండు రోజులైనా అంతిమ సంస్కారాలు కాలేదు. కారణం మృతుడి కులం.
ఈగ రాంబాబు అనేటువంటి వ్యక్తి చనిపోయాడు. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించాడు. అయితే రెండు రోజులైన అంతిమ సంస్కారాలు జరగల. కారణం ఏంటంటే కులం, అతని కులం. అసలు ఏం కులం, ఆ కులమే ఎందుకు కారణమైంది చూడండి, వినిపిస్తాను చూడండి.
సంచార జాతికి చెందిన వాడనే కారణంతో అంతిమ సంస్కారానికి అనుమతి ఇవ్వలేదు.
ఓకే
గ్రామంలో శ్మశాన వాటికలు లేవా అంటే ఉన్నాయి.
ఓకే
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు శ్మశాన వాటికలున్నాయి.
ఓకే
కానీ ఒక్కరు కూడా శవాన్ని లోపలికి రానియలేదు.
ఆ గ్రామంలో శ్మశాన వాటికలు ఉన్నాయి, ఏడు శ్మశాన వాటికలు ఉన్నాయి. వారానికి ఒకటి చొప్పున, ఆదివారం నుంచి శనివారం దాకా వారానికి ఒకటి చొప్పున ఏడు శ్మశాన వాటికలు ఉన్నాయి. కానీ ఒక్క శ్మశాన వాటికల్లో కూడా లోపలికి రానిలా. లోపలికి ఎందుకు రానిలాదయా అంటే కేవలం ఒకటే కారణం, పెద్ద పెద్ద కారణాలు ఏం లేవు, ఒకటే కారణం. షెడ్యూల్ ట్రైబ్ జాతికి సంబంధించినటువంటి వ్యక్తి, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయాడు కాబట్టి ఆ శవాన్ని మా శ్మశాన వాటికల్లోకి రానియము. బా శబాష్. ఇంకా
కాళ్ళ వేళ పడ్డారు. ఏ ఒక్క సామాజిక వర్గం కనికరించలేదు.
అబ్బా
పుట్టెడు దుఃఖంలో ఉన్నాం, ఆరడుగుల జాగివ్వండయ్యా, అంతిమ సంస్కారం చేసుకుంటామంటే ఏ ఒక్క మనిషి కరగలేదు. ఏం చేయాలో తోచక ఆ అభాగ్యులు మృతదేహంతో నిరసన చేపట్టారు. ఆధార్ కార్డులు
రెండు రోజులు అవుతుంది మనిషి చనిపోయాడు. చనిపోయినటువంటి మనిషిని దహనం చేసుకోవడానికి లేదా పూడ్చిపెట్టడానికి శ్మశాన వాటికల్లోకి రానిలా. ఎందుకు రానిలాదంటే ఆ శ్మశాన వాటికల్లోనికి ఈ ఈగ రాంబాబు అనేటువంటి షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించినటువంటి ఈ శవాన్ని తీసుకెళ్తే అక్కడ చచ్చిపోయినటువంటి వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి శవాలు కూడా అంటరానివైపోతాయి, మైలుపడిపోతాయి, అంటూ అంటుకుంటుంది. అందుకని ఆ శవాన్ని తీసుకురండి. వాళ్ళ ఆత్మలు చనిపోయినటువంటి వాళ్ళ పితరుల ఆత్మలకు కూడా అంటంటుకుంటుంది. బా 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 బా, ఎక్కడున్నామో మన దేశం ఎటుపోతుందో, ఏ టెక్నాలజీలు, కొత్త కొత్త టెక్నాలజీలు, ప్రపంచం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. మనం మాత్రం నా భారతదేశంలో మాత్రం షెడ్యూల్ ట్రైబులో పుట్టావు కాబట్టి నిన్ను అంతిమ సహ సంస్కరణలు చేసుకోవడానికి కూడా మేము అనుమతించాం. నాకు నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి చాలా వీడియోలు చేశాను, వెయ్యికి పైనే వేలలో వీడియోలు చేశాను. కానీ ఈ విశ్లేషణ చేస్తుంటే నాకు తెలియని ఆవేదన, బాధ. అసలు ఎటు పోతుంది సమాజం, ఎక్కడికి పోతుంది సమాజం? ఓకే, ఒక గ్రామం ఎక్కడో కాదు అది, అది భారతదేశంలో ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, లేదా అడవుల్లో కాదు. ఇది కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాలోనే పెడన మండలం నందిగామ, ఇక్కడే ఇక్కడే జరిగింది, నడి బొడ్డున జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కృష్ణా జిల్లా అనేది నడి బొడ్డున ఉంటుంది. నడి బొడ్డున ఉన్నటువంటి జిల్లాలో జరిగితే ప్రభుత్వ యంత్రాంగము, ప్రభుత్వం ఏ విధంగా స్పందించిందో ఒకసారి చూపిస్తాను, వినిపిస్తాను చూడండి. చూపించడానికి స్క్రీన్లు లేవు, ఎందుకంటే నేను కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డని, నేను కూడా దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డను కాబట్టి, ఏ పార్టీకి అమ్ముడు పోని బిడ్డను కాబట్టి మన దగ్గర పెద్ద గేమ్ ఉండదు, ఒక ల్యాప్టాప్ ఉంటుంది, కెమెరా ఉంటుంది, కానీ నిజాలు మాత్రం మాట్లాడతాం, ఎవరికి భయపడ. ఒక్కసారి వినిపిస్తాను చూడండి.
చివరకు విషయాన్ని జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ అధికారి దృష్టికి తీసుకెళ్లారు.
ఓకే
అధికారులు, పోలీసులు ఆ ఊరికొచ్చి చూశారు.
ఓకే
గ్రామంలో శ్మశానాలను, ఖాళీ స్థలాలను పరిశీలించారు.
ఓకే
ఎవరో ఒకరు పెద్ద మనసు చేసుకోండని అధికారులు కోరితే ఒక్కరు కూడా స్పందించలేదు.
ఓకే
బలవంతంగా ఒక సామాజిక వర్గానికి చెందిన శ్మశాన వాటికలో పూడ్చిపెట్టాలని చూస్తే వాళ్ళు ఎదురు తిరిగారు. చేసేది
ఓకే చేసేది ఏమి లేక
లేక అధికారులు నిస్సహాయంగా మిగిలిపోయారు.
అధికారులు వచ్చారు, పోలీసులు వచ్చారు, ఉన్నటువంటి శ్మశాన వాటికలన్నింటినీ పరిశీలించారు, ప్రభుత్వ భూములు కూడా పరిశీలించారు. బలవంతంగా ఒక శ్మశాన వాటికలోకి తీసుకెళ్లాలని చూశారు, కానీ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఓకే, చివరికి ఏం చేయాలో దిక్కు తోచక వాళ్ళు కూడా నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. అబ్బా, షబాష్ షబాష్, ఇంత చక్కటి యంత్రాంగం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఒక మనిషి చనిపోతే ఆ మనిషిని పూడ్చిపెట్టడానికి ఆరు అడుగుల జాగా లేదు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద నెట్వర్క్, ఇన్ని వేల ఎకరాలు, ఇంత భూమి, ఇంత గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మనిషి చచ్చిపోతే అంతిమ సంస్కారాలు చేసుకోవడానికి అవకాశం లేదు. యంత్రాంగం కూడా ఏమి చేయలేక నిస్సహాయతగా ఉందంట. నేను కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నానంటే ఈ అంశంలో ఇప్పటి వరకు సంఘటన జరిగి మూడు రోజులు అవుతుంది. క్లారిటీగా కుల వివక్ష చూపించారు. షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించినటువంటి వ్యక్తి అని దహన సంస్కారాలు జరగనివ్వాల. జరగనివ్వకపోతే ఎవడి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు? అక్కడ ఆ గ్రామంలో ఏడు శ్మశాన వాటికలు ఉంటే ఏడు శ్మశాన వాటికల్లో ఒక్క శ్మశాన వాటికలో కూడా రానివ్వాల. రానివ్వకపోతే రానివ్వని వెధవల మీద ఎందుకు అట్రాసిటీ కేసు పెట్టాల? ఎందుకు రిమాండ్కు పెట్టాలా? ఎందుకు జైలుకు పంపలా? ఎందుకు శిక్షలు వేయాలా? అంటే ఏం చేసినా, శవాలని బూట్ చేయించుకోకపోయినా, అంటరానితనాన్ని స్పష్టంగా పాటించిన, కుల వివక్షను చూయించిన, షెడ్యూల్ ట్రైబ్స్ని అవహేళన చేస్తూ హేయంగా ఈ రోజున చూయించిన, జరిగిన ఒక్క కేసు బుక్ కాల. కృష్ణా జిల్లాలో పెడన మండలం నందిగామలో ఒక్క కేసు బుక్ కాల. యంత్రాంగం అంతా వెళ్ళింది, యంత్రాంగం వెళ్ళి కూడా ట్రై చేసింది, చేతగాని యంత్రాంగం, షేమ్ యంత్రాంగము చేతగాని యంత్రాంగంగా మిగిలిపోయింది. ఏ ఒక్కడు కూడా ఏం చేయలేకపోయాడు. ఏం చేయలేకపోయిన తప్పు చేసినటువంటి ఎదవలకు శిక్ష పడాలి కదా, రాజ్యాంగబద్ధంగా కేసులు పెట్టాలి కదా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది కదా, ఎందుకు బుక్ చేయలేదు వాళ్ళని అంటే ప్రభుత్వము ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో చూడండి. నేను కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు నిందిస్తున్నాను ఈ అంశంలో అంటే పర్టికులర్గా దళితులకు సంబంధించినటువంటి అంశంలో దళితులని వెనక్కి తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం, మళ్ళా బానిసత్వానికి తీసుకెళ్తుంది, మనుధర్మశాస్త్రంలోకి తీసుకెళ్తుంది. ఏంటిది? ఓకే, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ ఓకే వాళ్ళు తీసుకెళ్లాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ నాకు బాధ ఆవేదన కలిగించేటువంటి అంశం ఏంటంటే మా బిచ్చంతో, మా తాత మా తాత అంబేద్కర్ గారు వేసినటువంటి బిచ్చంతో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇరవై తొమ్మిది అక్షరాల ఇరవై తొమ్మిది. ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ఏడుగురు ఎమ్మెల్యేలు, ఏడుగురు, ఇరవై తొమ్మిది ఏడు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు. ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు అంటే ఆషామాషా కాదు, జనసేనకు లేరు, బీజేపీకి లేరు, ఒక ఎస్సీ ఎస్టీలకే ఉన్నారు, ముప్పై ఆరు మంది ఉన్నారు. ప్రభుత్వాన్ని శాసించవచ్చు, ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనేది కూడా డిసైడ్ చేయొచ్చు. ఓకే, ఐదుగురు ఎంపీలు ఉన్న పాతికలో ఐదుగురు ఎంపీలు, నలుగురేమో ఎస్సీలు, ఒకటేమో ఎస్టీ. ఏం పీకుతున్నారు? ఏం పీకుతున్నారు? ఎవడి దొడ్డిలో గడ్డి పీకుతున్నారు? ఎవడి దొడ్డిలో? చంద్రబాబు నాయుడు గారి దొడ్డిలో గడ్డి పీకుతున్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారి యొక్క దొడ్డిలో గడ్డి పీకుతున్నారా? నరేంద్ర మోడీ గారి యొక్క దొడ్డిలో గడ్డి పీకుతున్నారా? ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క దొడ్డిలో గడ్డిలు పీకుతున్నారు? ఎవడి దొడ్డిలో గడ్డిలు పీకుతున్నారు? మా దళిత బిడ్డలని, మా షెడ్యూల్ ట్రైబల్ జాతులకు సంబంధించినటువంటి బిడ్డలు చనిపోతే కనీసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బూర్చబెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకపోతే, ఇప్పుడు కూడా మీరు నోరు మెదపకపోతే ఎందుకు మీరు మాకు వాళ్ళకి ఊడిగం చేసుకుంటూ ఉండడానికే మిమ్మల్ని మేము ఎన్నుకుంది? వాళ్ళకి ఊడిగం చేయడానికే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన జీవితాన్ని ధారపోసి మీకు ఇచ్చింది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు. రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో గెలిచి ఎమ్మెల్యేలు అయ్యి, ఎంపీలయ్యి, మంత్రులయ్యి ఊరేగుతూ మా శవాలను దహనం చేసుకోకపోయినా ఒక్కరు ఒక్కళ్ళు ఒక్క మాట మాట్లాడు, ఒక్కళ్ళు మాట్లాడాలి. ఏ పార్టీ అయినది, ఏ పార్టీ అయినా నాకు పార్టీతో సంబంధం లేదు. వైసీపీలో కూడా ఉన్నారు దళితులు, ఎంపికైనటువంటి దళితులు. ఏ ఎందుకు మాట్లాడాలా?
అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, మూడు రోజులు అవుతుంది సంఘటన జరిగి, ఎందుకు మాట్లాడాలి ఇప్పటి వరకు? ఓకే, అధికారంలో ఉన్నటువంటి మా అమ్మ, మా అనితమ్మ హోమ్ మినిస్టర్, ఏమా ఎందుకు మాట్లాడాలా? అమ్మా తల్లి, చిన్న చిన్న మాటలు, ఏవో మాటలు, సరే పెద్ద మాటలు చిన్న మాటలు, మీ పార్టీలకు సంబంధించినటువంటి పార్టీ అధినేతల కుటుంబాలకు సంబంధించి ఏమన్నా ఒక మాట అంటే నెలలు నెలలు జైల్లో పెడతారు, ఎన్ని రోజులు జైల్లో పెడతారో కూడా తెలియదు, అసలు రిలీజ్ అవుతారో కూడా లేదో తెలియదు. మరి మా బిడ్డలు, మా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, మా రక్త బంధువులు చనిపోతే కనీసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లి దహన సంస్కారాలు చేసుకోవడానికి కూడా దిక్కులేదా? ఆరు అడుగుల జాగా ఇవ్వలేదా ప్రభుత్వం? ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలొచ్చినా కూడా ఇవ్వలేదా? అంటే రాష్ట్రంలో దళితుల యొక్క పరిస్థితి, ఎస్సీలు ఎస్టీల యొక్క పరిస్థితి ఇంత దారుణంగా దిగజారిపోతుంది. హోంశాఖ మంత్రిగా ఉండి అమ్మా ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారంటే తల్లి మీరు ఆ పదవిని ఎంత బాగా నిర్వహిస్తున్నారో ఒక్కసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. ఆత్మ ఈ వీడియోని, ఆ చనిపోయినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఆ వీడియోని ఒక్కసారి సరిగ్గా చూడండి అమ్మా. నాకైతే సరిగ్గా కంటి మీద నిద్ర రావటం లేదు, సరిగ్గా అన్నం తిందామన్నా కూడా అది ఇంపితం కావటంలా నాకు. అది చూసిన తర్వాత వీడియో చేస్తున్నానే కానీ వీడియో చేస్తున్నా కూడా ఏదో తెలియని ఆవేదన, బాధ. మరి మీరు హోంశాఖ మంత్రిగా ఉన్నారు తల్లి, ఒక మహిళ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులను వాడుకొని ఆ స్థాయికి ఎదిగారు. మరి మీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఇంత అన్యాయం, ఇంత అన్యాయం జరుగుతుంటే నోరు మూసుకొని ఎలా ఉండగలుగుతున్నారు? ఎలా ఉండదు? ఏమీ లేనోడిని, ఏమీ లేనోడిని, చిన్నవాడిని చిన్నవాడిని వయసులోనూ మీతో పోల్చుకుంటే ఆస్తుల్లోనూ పదవుల్లోనూ హోదాలలోనూ అన్నిటిలో చాలా చిన్నవాడిని నేనే ఇంత గొంతు చించుకొని ప్రశ్నిస్తున్నానే తల్లి. అధికారాల్లో ఉన్నారు కదమ్మా, రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మొత్తం మీకు సెల్యూట్ చేస్తుంది కదమ్మా. మరి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకమ్మా మాట్లాడరు? మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటమ్మా? చనిపోయినటువంటి ఈగ రాంబాబుకి చివరికి ఎంత స్థలం అవసరమైందమ్మా? ఆరు అడుగులమ్మా. మీకైనా ఆరు అడుగులే, నాకైనా ఆరు అడుగులే, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదమ్మా. ఎన్ని కోట్లు సంపాదించుకున్నా కానీ ఆ కోట్లు మన వెనక రావమ్మా. ఎంత బంగారాన్ని సంపాదించుకున్నా ఆ బంగారం మన వెనక రాదమ్మా. ఆరు అడుగులు గోతిలో మనల్ని పూడ్చి పెడతారు లేదా కాల్చి బూడిద చేస్తారు. ఇదేనమ్మా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను డిమాండ్ చేస్తున్నా, అంబేద్కర్ గారు వేసినటువంటి భిక్షతోటి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనటువంటి దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడరు ఈ రోజున? మాట్లాడుకోకుండా ఎందుకు ఉండిపోతున్నారు? దేవుడు కూడా క్షమించాడు మిమ్మల్ని. అంబేద్కర్ గారు గనక బతికొస్తే, ఒక అవకాశం గనక కల్పిస్తే ఆయనకి మరలా బతికిరా అంబేద్కర్ గారు అనే ఒక అవకాశం సృష్టినంతా వెనక తీసుకెళ్ళి ఒక్కసారి ఆయనకు అవకాశం మిమ్మల్ని అందరూ చెప్పులు తీసుకొని కూడా నడి రోడ్డు మీద నుంచోబెట్టి ఎవరైతే ఈ రోజున దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఇంత జరుగుతున్నా కానీ మీరు ప్రశ్నించినందుకు మిమ్మల్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టి చెప్పు తీసుకుని ఆయన ఆత్మ ఎంత ఘోషిస్తుందో, ఎంత మదన పడుతుందో, ఎంత ఆవేదన. తుట్టెంబరగాలం ఏదో చిన్న వాళ్ళమి, ఏదో ఈ సమాజం పట్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు జాతుల పట్ల, ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల పట్ల అంతో ఎంతో ప్రేమ ఉన్న వాళ్ళు మాకే ఇంత ఆవేదన ఇస్తుంటే, ఈ జాతుల కోసం, ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల కోసం తన జీవితాన్ని దారబోసినటువంటి అంబేద్కర్ గారు ఇలాంటి సంఘటనలు చూసి, నేను ఇంత కష్టపడి ఇంత రాజ్యాంగం రాసిన తర్వాత కూడా, నా జాతుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఇంత ముందుకెళ్ళిన తర్వాత కూడా, ముందుకెళ్ళే అవకాశం నేను ఇచ్చిన తర్వాత కూడా, ఇంకా నా జాతులకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలకు ఇంత అన్యాయం జరుగుతుంటే, ఈ నా దేశంలో నా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు పెదవి విప్పటలాదని ఎంత ఎంత బాధపడుతూ ఉంటాడు. షేమ్. నాకైతే ఈ ఈ సంఘటన ఈ సంఘటన గురించి తలుచుకుంటుంటేనే ఒళ్ళు కంపరమెత్తిపోతుంది. అసలు ఏంటిది? మనిషి పుట్టిన తర్వాత పుట్టాడు, పుట్టినప్పుడు కులం, పుట్టక ముందు కులం, పెరిగేటప్పుడు కులం, వాడు జీవించే ప్రతి సందర్భంలో కులం, ప్రతి చోట కులం, స్కూల్కి వెళ్తే కులం, కాలేజీకి వెళ్తే కులం, పనికి వెళ్తే కులం, ఎక్కడికి వెళ్ళినా కులమే. కులము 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 అనే కంపులో బ్రతికి చచ్చిపోయిన తర్వాత పూడ్చి పెట్టుకోవడానికి కూడా కులము. ఈ కుల వ్యవస్థ ఎంత స్థాయిలో పాతుకుపోయిందో ఈ భారతదేశంలో ఒకసారి గమనించండి. అయితే ప్రభుత్వాలు అరికట్టాలి. అరికట్టలేనటువంటి చాతకాని ప్రభుత్వాలు దేనికి కావాలని మీరే ఎంకరేజ్ చేస్తున్నారా? ఇప్పుడు అక్కడ జరిగింది, ఇంకో గ్రామంలో జరిగినా కూడా ఏం చేయలేం. ఏంటిది? What is this nonsense? పదే పదే నేను గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాల్లో జరగలేదని నేను అన్ను. ఇలాంటి సంఘటనలు జరగ, ఇలాంటి అవమానీయమైనటువంటి సంఘటనలు, ఇంత హేయమైన, నీచమైన, నికృష్టమైన, దౌర్భాగ్యమైనటువంటి సంఘటనలు జరగల. జరిగిన జరిగిన వెంటనే చర్యలు తీసుకోవాలి. అది ఒక్కరి మీద అట్రాసిటీ కేసు బుక్ చేయలేదు. ఏం చోద్యం ఇది? ఎంత చోద్యం ఇది? ఎంత అన్యాయం ఇది? ఇంత అన్యాయం జరుగుతున్నా ప్రజా సంఘాలు ఎందుకు మాట్లాడట్లేదు? దళిత సంఘాలు ఎందుకు మాట్లాడట్లేదు? మాలామాదిగ సంఘాలు ఎందుకు మాట్లాడట్లేదు? ఎరుకల యానాదుల సంఘాలు ఎందుకు మాట్లా ఎలక్షన్ వస్తే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఎన్ని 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 సంఘాలు రా నాయన, ఎన్ని సంఘాలు బయటకు వస్తాయి. ఎంత పెద్ద పెద్ద నాయకులు రా నాయన, ప్రధానమంత్రుల్ని ముఖ్యమంత్రుల్ని ప్రభావితం చేయగలిగినటువంటి ఇంత పెద్ద నాయకులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఒక గిరిజనుడు యొక్క శవాన్ని పూడ్చిపెట్టుకోవడానికి అనుమతి ఇవ్వకపోతే, ఎక్కడ ప్లేస్ ఇవ్వకపోతే, ప్రభుత్వ స్థలాల్లో కూడా అనుమతి ఇవ్వకపోతే అడగడానికి ఒక నాయకుడు లేడండి. ఇప్పుడు స్టిల్ నవేడేస్ డెబ్బై ఎనిమిదేండ్ల ఈ స్వతంత్ర భారతదేశం అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్క ప్రశ్నించేటువంటి నాయకుడు లేకుండా పోయాడు. ఎందుకు ఈ సంఘాలని ఏం చేసుకోవడానికి? ఈ సంఘాలని, ఈ సంఘాల నాయకులందరినీ ఏం చేసుకోవాలి మనం? ఎక్కడ పెట్టుకోవాలి? నెత్తి మీద పెట్టుకుని ఊరేగాం కదా. ఒక్క నాయకుడు మాట్లాడే, ఒక్క నాయకుడు మాట్లాడే, ఎటుపోతుంది సమాజం? ఒకసారి ఆలోచించండి అందరూ. మా నిజం మీడియా మాత్రం సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ప్రతి సందర్భంలో నిజాలను మాత్రమే చెప్తుంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో పేదల పక్షానే నిలబడుతుంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగానే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.